ఉమర్ రెండు ఉమర్.
పూలేయండి ఇంకా వచ్చిన వాళ్ళు తీసుకొని అందుకొరకు కృషి చేసిన వాళ్ళు మహానుభావులు. సో వీళ్ళందరినీ ఒకసారి మనం రాజ్యాంగ రచనా కమిటీ ఇదంతా మనకు తెలుసు, కొంచెం చదువుకున్న వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ తెలుసు. వీటి కొరకు ఎన్నుకున్నారు వాళ్ళు, మన కాన్స్టిట్యూషన్ అప్పుడున్న నియోజకవర్గాల ద్వారా ఎన్నుకున్నారు.
గల కారణం ఏంటంటే, ఈఓ గారు చెప్పారు ఇందాక, రాజ్యాంగ పరిషత్, కాన్స్టి కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ పరిషత్ అంటే రాజ్యాంగాన్ని రాయడానికి ఒక కమిటీ ఫామ్ చేసి దానికి ఆ కమిటీకి అధ్యక్షత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉండడము, ఆయన మేధావి, ఆయన ఆయనలో ఉన్నటువంటి మేధావి తనాన్ని గుర్తించి ఆయనకు బాధ్యత అప్పచెప్పడము. చాలామంది కమిటీలో ఉన్నా కూడా కష్టపడి అన్ని దేశాల రాజ్యాంగాల యొక్క సారాంశాన్ని తీసుకొని నా దేశానికి, నా దేశంలో ఉన్న ప్రజలకి అందరూ అంటే S C, S T, B C, minority, economically backward class, అన్ని అన్ని రకాల వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు ఎక్కడైతే అణగదొక్కబడుతున్నారో, సమానత్వం లేదో, ఇబ్బందులు పడుతున్నారో వారందరి కోసము రాజ్యాంగాన్ని రాశారు. డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది మనం నైన్టీన్ ఫార్టీ నైన్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరో తారీఖున మనం రాజ్యాంగాన్ని మనల్ని మనకు మనం సమర్పించుకున్నాము. అది ఒకసారి మన ప్రవేశిక చదివి వినిపిస్తాం.